Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఉదయకాల ధ్యానం చేయటానికి మనలందరూ ప్రేమించి దేవుని బిడ్డలారా, అభిషిక్త సేవకులు, వాక్య సేవకులు, మనందరికి తెలిసినటువంటి సేవకులు మన పాస్టర్ రాజు గారు వచ్చి ఈరోజు నలభ పన్నెండు వందల నలభై ఐదో ఉదయకాల ధ్యానం చేయటానికి నేను పిలవగానే నా మాటను మన్నించి వచ్చి మరి వాక్య పరిచయం చేయటానికి వచ్చారు. దయచేసి శ్రద్ధగా వాక్యం వినండి. దేవుడు మనందరితో మాట్లాడతాడు. దేవుడు ఆ గొప్ప మాటలు బైబిల్లో నుంచి మనందరికి వినిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒక మాట మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుని వాక్యం వినవలసిందిగా నా ప్రియ శ్రోతలందరికీ మనవి చేస్తూ వారిని ఆహ్వానిద్దాం వాక్యం చెప్పడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి పాస్టర్ గారు, దేవుని వాక్యం చెప్పండి.
అందరికీ శుభోదయం అండి. పాస్టర్ ఆశీర్వాదం గారు జరిగిస్తున్నటువంటి ఉదయకాలపు ధ్యానములనే పరిచర్యలో మరి ఈ దినముతో పన్నెండు వందల నలభై ఐదో ఎపిసోడ్లోనికి అడుగు పెట్టారు. ఈ సందర్భంగా ఈ ఉదయకాలపు ధ్యానంలో రెండు మాటలు దైవవాక్య సందేశాన్ని విందామండి. పేతురుకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం సుపరిచితమైనటువంటి మాట. క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రియులారా, మరి ఈ వాక్య భాగాన్ని దేవుడు మన మదిలో దీవించి ఆశీర్వదించునుగాక. యేసయ్యను కలిగి ఉన్నటువంటి భక్త జనాంగానికి మన రక్షకుడు, మన యజమానుడు, మన బోధకుడైనటువంటి యేసునాథుడు పదే పదే మనకు తెలియజేస్తున్నటువంటి లేకపోతే నేర్పిస్తున్న సంగతి ఏదైతే మనకు నేర్పించదలుచుకున్నారో ఆ నేర్పించే దానిని ఆయన పాటించి చేసేటటువంటి అనుభవం కలిగినటువంటి ఆయన క్రీస్తు మీ కొరకు బాధపడి తన అడుగుజాడలు యందు మనము నడుచుకునేటట్లుగా మాదిరి ఉంచి వెళ్ళి ఆ మాదిరంతా కూడా ఆయన చేసి వెళ్ళారు. ప్రతి విషయంలో కూడా మన మేలు కొరకు, మనము నేర్చుకుని పాటించే దాని కొరకు ఆయన చేశారు తప్ప ఆయనకేదో అవసరం కాదు. కానీ మనకు నేర్పించే విషయంలోనైతే మాత్రం ఆయన ఓ పని చేశారు. ఏం చేశారంటే, ఆయన మన కొరకు ముందు ఆయన నేర్చుకోవడం అనేటువంటి ఒక అలవాటును ఆయన కలిగి ఉన్నారు. ఉదాహరణకు మనకు హెబ్రీ పత్రికలో కనిపిస్తుంది, ఆయన కుమారుడై ఉండి కూడా, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. అంటే విధేయత అనే దానిని మనకు నేర్పించే దాని కొరకు, అవిధేయతను బట్టి మానవ జాతికి వచ్చినటువంటి శిక్ష పరిష్కారం కొరకు దాని విరుగుడు విధేయత. ఆ విధేయత మనకు నేర్పించే దాని కొరకు ఆయన ఏదో కుర్చీలో కూర్చుని ఒడ్డు మీద కూర్చుని ప్రసంగాలు చేయలేదు. ముందు ఆయన నేర్చుకున్నారు. ఆ నేర్చుకునేటువంటి పరంపరలో ప్రతి విషయంలో మాదిరి మనకు ఉంచారు. ఆ మాదిరిలో ఒకటి ఈ ఉదయకాలపు ధ్యానం కూడా మనకు పదే పదే తెలుసండి. మనకు మార్కు సువార్త ఒకవేళ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి అధ్యాయంలో ముప్పై ఐదవ వచనం, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇది ఒక అలవాటుగా ఆయన కలిగి ఉండి వెంబడిస్తున్నటువంటి శిష్యులు కొంతకాలం ఏంటి గురువుగారు చేస్తున్న పని, కొన్నిసార్లు శిష్యులతో పాటు జనసమూహాలు కూడా వెతికినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. ప్రభువా, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? మేము చాలా ప్రదేశాలు వెతికాం, మా ఐడెంటిఫై ఉన్నటువంటి ప్రతి స్థలానికి అక్కడికక్కడికి వెళ్ళాం, మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు అంటే వీరెవరికి తెలియకుండా అనేక మార్లు ఆయన ప్రత్యేకంగా దేవునితో గడిపే ఒక ప్రత్యేక స్థలాలు ఉన్నవి. గెత్సెమనే తోటకు, కొండకు, లేకపోతే ఇంకితరత్ర పని వేరే ప్రదేశాలకు వెళ్ళడం, ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలో గడపడం. ఎందుకు ఇలాగూ అంటే మార్కు సువార్తలో చెప్పారు. మార్కు సువార్త ఒకటి ముప్పై ఆరులో సీమోనును అతనితో కూడా ఉన్న వారును ఆయన వెదుకుచు వెళ్ళి ఆయనను కనుగొని, అంటే అబ్జర్వ్ చేశారు, కొన్నాళ్ళు వెతికారు, చూశారు. ఒక పారంపర్యం అయితే యేసయ్యలో నడుస్తుంది. అదేంటంటే ఎవరికి తెలియదు, శిష్యులకు తెలియదు, కానీ ఆయన వెళ్ళి ప్రార్థన చేయడం అనేటువంటి కాలం అలవాటు, ఆనవాయితీ. అలాగ ఆయన జరిగించి ఒక ఆయన సాధించుకోవలసినటువంటి స్టేజ్కి వెళ్ళిన తర్వాత మనకు నేర్పించేటటువంటి కార్యక్రమాన్ని మనకు ఒక అలవాటుగా ఆయన నేర్పించారు. వారు అడుగుతున్నప్పుడు చెప్తున్నారు, ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా యేసయ్య అన్నారు, ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదాం రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితనని వారితో చెప్పాను. ఇతర స్థలాలకు వెళ్ళాలి, ప్రకటించాలి, వారికి ఉన్న అవసరాలు తీర్చాలి, వారికి ఉన్నటువంటి ఈతి బాధలు తీర్చాలి, వారి పాపాల నుంచి విడిపించాలి. ఈ బాధ్యతాయుతమైన పని కొరకు వెళ్ళాను గనక రిక్తుడై వచ్చినటువంటి నేను అవసరమైన సహాయం అంతా సాధించుకోవాలంటే దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, మొర్రపెట్టాలి అని ఆయన నేర్చుకొని మనకు నేర్పించి, ఆ నేర్పించే పాఠం అనేది యేసయ్య జీవితంలోనే కాదు, అది ఒక చట్టముగా, ఒక కట్టడగా భక్త జనాంగానికి కూడా దాన్ని ఆజ్ఞాపించారు.
ఏమండి, ఆజ్ఞాపించినటువంటి ఆ చట్టమే ప్రార్థన. ఉదాహరణకు ఇశ్రాయేలీలు వేకువనే లేచి సూర్యోదయం కాకముందే మన్నాను మరి ఏరి ఎవరికి వారు ఇండివిజువల్గా దాన్ని తెచ్చుకోవాలి. అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా నీతి సూర్యుడని యేసయ్యను ఎదుర్కొనే దాని కొరకు ఈ భౌతిక సూర్యుడు రాకముందే దేవుని సన్నిధికి వెళ్ళి కనిపెట్టాలి. వ్యక్తిగత జీవిత క్షేమం ఉదయకాల ప్రార్థన మీద ఆధారపడి ఉన్నది. వ్యక్తిగత జీవిత క్షేమంతో పాటు మనకు అప్పగింపబడిన బాధ్యత నిర్వర్తించాలన్నా కూడా అది కూడా ప్రార్థన మీద ఆధారపడి ఉన్నది. ప్రార్థనే జయం అనేటువంటి ఆ చక్కని పుస్తకం ఎస్కే ఫ్రాన్సిస్ గారు రాసినటువంటి బుక్లోని ఇతరత్ర అనేక మంది భక్తుల యొక్క జీవిత అనుభవాలు గుండా రాసినటువంటి గ్రంథాల్లో ప్రార్థనలో మనం బలము, శక్తి, ఆ సమయానికి అవసరమైన దైవశక్తిని తెచ్చుకునే దాని కొరకు ప్రార్థనే మనకు ఊపిరిగా మార్చి అది ఆయన పాటించి జరిగించి మనకు అది పాఠంగా నేర్పించారు. ఆ కారణాన్ని బట్టి ఆనాటి ఇశ్రాయేలీలు ఆ మన్నా దొరకాలంటే సూర్యోదయం కంటే ముందే వెళ్ళాలి. భౌతిక జీవితంలో కానివ్వండి, మనకు అప్పగింపబడిన బాధ్యతల్లో కానివ్వండి, మనము జయాన్ని విజయాన్ని చూడాలన్నా, భక్తులకు విజయం చేకూర్చి దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేయాలన్నా మనకొక మాదిరికరమైన పాఠం ఆయన జరిగించి నేర్పించారు. తన అడుగుజాడలందు మనము నడుచుకున్నట్లు మాదిరి ఉంచి వెళ్ళినటువంటి ఒక చక్కని అనుభవం. పెందలకడే లేచి ఇంకా చీకటిగా ఉండగానే ఆయన వెళ్ళి ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలో కనిపెట్టడం, ఆ అంతస్తు ఎక్కడం కొరకు కూడా మనకు మార్గాలు చూపించారు. తండోపతండాలు ప్రజలు ప్రజలు వచ్చారు, కానీ కొంతమంది చాలామంది ప్రజలంతా కొండ దిగువన ఉన్నారు, కొద్దిమంది కొండ ఎక్కారు. ఆ కొండ ఎక్కిన అనుభవంలో కూడా ప్రత్యేకమైనటువంటి భక్తులు ఉన్నారు. మరలా పేతురు, యోహాను, యాకోబును వెంట పెట్టుకుని ఆయన మరి కాస్త ముందుకు వెళ్ళినటువంటి అనుభవం. ప్రార్థనా జీవితంలో ఎదిగే కొలది మరి భక్తుల తాలూకా ఆ వ్యక్తిగత అభివృద్ధి లేకపోతే వారికి ఉన్నటువంటి ఆ వృద్ధిని కూడా మనం చూడగలుగుతున్నాం. కనుక మెట్టుకు ప్రియులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానం ద్వారా మరి తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, యేసయ్య ఏదైతే మనకు చేయమన్నారో ఆయన ముందే అది చేసి నేర్చుకొని మనకు చూపించి ఆయన ఎలాగైతే విజయాన్ని సాధించారో, చే మరి చేయవలసినటువంటి పని అంతా సంపూర్ణంగా నెరవేర్చి దేవునికి ఎలాగైతే మహిమను తీసుకువచ్చారు, మన వంతు బాధ్యతను మనం నిర్వర్తించడం కొరకు కూడా అనేక బాధ్యతాయుతమైనటువంటి దైవ పనుల్లో ఒకటి ముఖ్యమైన పని ఉదయకాలపు ధ్యానము, ప్రార్థన. అలా ప్రార్థిద్దాం. ఉదయకాల ప్రార్థన ద్వారా మన వ్యక్తిగత జీవితాల్లో, భక్తి జీవితాల్లో, బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి ప్రతి పనిలో విజయాన్ని, జయాన్ని సాధిస్తాం. దేవుడి మాటలు దీవించును గాక. అందరికీ వందనాలు. Praise the Lord. Thank you very much.